అవును. అవును.
అయ్యే తేడా కొట్టింది.
హ్మ్.
ఇవి jaganకి తెలిసినా లేదులే నేను రెండున్నర కోట్ల మందికి మేలు చేశాను, రెండున్నర కోట్ల కుటుంబాలు ఒక ఓటేసినా సరే నాకు ప్రయోజనం అని లెక్కనేసుకున్నాడు.
హ్మ్.
ప్రయోజనం పొందిన వాళ్ళందరూ ఓట్లేస్తే jagan రెండు వేల పద్నాలుగులోనే గెలవాలి కదా, ఆలోచించాలి కదా అతను.
హ్మ్.
ఎందుకంటే రాజశేఖర రెడ్డి ఇచ్చిన ఫీజు రియంబర్స్మెంట్ ఆరోగ్యశ్రీ లేకపోతే చదువులు బీ బీటెక్లు లేవు, ఎంబీబీఎస్లు లేవు.
అవును. హ్మ్.
మధ్యతరగతి వీళ్ళందరూ చదవగలిగేది ముప్పై నలభై శాతమే.
హ్మ్. హ్మ్.
బీటెక్లు ఎంబీబీఎస్లు చదవాలంటే ముప్పై నలభై శాతం కూడా నానా కష్టాలు పడి చదవాలి.
హ్మ్. హ్మ్. అవును.
అరవై శాతం మంది అడ్మిషన్లు అయినాయి గత పది పదిహేను ఏళ్ళ నుంచి అంటే రాజశేఖర రెడ్డి పుణ్యం.
హ్మ్.
బట్ అది మొదట్లో ఫీలింగ్ ఉంది, తర్వాత రొటీన్ అయిపోయింది.
హ్మ్. అవును. హ్మ్.
అట్లాగే jagan ఇచ్చిన లెక్కలు కూడా అట్లా రొటీన్ అయిపోయింది.
హ్మ్.
ఇవన్నిటి ఇంపాక్టు మధ్యన jagan దెబ్బతినడానికి ఈ సచివాలయ ఉద్యోగులు ఒకటి కారణం. jagan ఇచ్చినటువంటి ఉద్యోగులే వీళ్ళు, వీళ్ళకేమైపోయింది, భారం ఎక్కువైపోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎలా కంపేర్ చేసుకుంటున్నారు వీళ్ళు భారం అని? ఖాళీగా కూర్చున్న ప్రభుత్వ ఉద్యోగులు
హ్మ్.
వాళ్ళతో కంపేర్ చేసుకున్నారు. కానీ వీళ్ళు చేస్తున్న పని చాలా చిన్నది, రెండు వేల మందికి సంబంధించిందే అని అనుకోలే.
హ్మ్. అవును. హ్మ్. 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 హ్మ్.
వాళ్ళలా కంఫర్ట్ కూర్చోవాలనుకున్నారు, లేదా వాళ్ళలాగా సంపాదించాలనుకున్నారు.
హ్మ్. హ్మ్. అవును.
jagan ఇచ్చిన లక్షన్నర ఉద్యోగాలలో వాళ్ళలో నాకు తెలిసి ఎస్సీ ఎస్టీ మైనార్టీ వాళ్ళల్లో ఒక డెబ్బై డెబ్బై ఎనభై శాతం వేసి ఉంటారు jaganకి ఆ ఉద్యోగుల్లో.
హ్మ్. హుహు. హ్మ్.
మిగతా ఓసీలు కానీ ఈవెన్ వాళ్ళల్లో ఉన్నటువంటి ఓ ముప్పై.